అపొస్తలుడైన పౌలు దెస్సలోనీకయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి. తన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న దెస్సలోనికయుల సంఘమునకు పౌలును సిల్వానును తిమోతియు తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది, కృపయు సమాధానమునకు మీకు సమాధానమును మీకు కలుగునుగాక. విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసము ప్రయాసమును మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచ ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటలతో మాత్రం గాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను. మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో మేము ఎరుగుదుము, మీరెరుగుదురు. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యము అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారై వారైతిరి. కాబట్టి మాసిదోనియాలో మాసిదోనియాలోను అకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యము మాసిదోనియాలోను అకయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే గాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసం వెల్లడి వెల్లడాయను గనక మేమేమీ చెప్పవలసిన ఆవశ్యము లేదు. మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలిగెనో అక్కడి జనులు మమ్మును గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడు నగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చున వచ్చునని ఎదురు చూచుటకును మీరేలాగు దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారికే తెలియజేయుచున్నారు. అపోస్తలుడైన పౌలు దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి, సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థం కాలేదు గాని మీరెరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటంతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటామని మీకు తెలియను. ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు గాని సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుతున్నాము. మీరెరిగి ఉన్నట్లు మీరెరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మా ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషంనైనను ఎన్నడూనూ వినియోగింపలేదు. ఇందుకు దేవుడే సాక్షి. మరియు మేము క్రీస్తు యొక్క అపోస్తులులమై ఉన్నందున అధికారం చేయుటకు సమర్థులమై ఉన్నను మీ వలననే గాని ఇతరులు గాని మనుషుల వలన కలుగు ఘనతను మేము కోరలేదు. అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డ బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్యను సాధులమై ఉంటిమి. మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ అందు విశేష విశేషపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రం గాక మా ప్రాణములను కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. అవును సహోదరులారా, మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞా జ్ఞాపకమున్నది కదా. మేము మీలో ఎవనికైనాను భారంగా ఉండకూడదని రాత్రింబగలు కష్టం చేసి జీవనం చేయుచు మీకు దేవుని సువార్త ప్రకటించితిమి. మేము విశ్వాసులైన ఎడల మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను అనింద్యముగాను ప్రవర్తించితిమో దానికి మీరు సాక్షులు. దేవుడును సాక్షి. తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకున్న వలనని మేము మీతో ప్రతి వానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చు తండ్రి తన బిడ్డ బిడ్డల ఎడల నడుచుకుని రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యం వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచగా అది నిజంగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరిస్తిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున దేవుని సంఘములను పోలి నడుచుకొనిన వారైతిరి. వారు సంఘం వలన వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్థుల వలన అనుభవించితిరి. యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయ చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తలను పంపి చంపి మమ్మను హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై వారిలో మేము మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కాని వారును మనుషులకందరికీ విరోధులనై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీద వారి మీదికి వచ్చెను. సహోదరులారా, మేము శరీర శరీరమును బట్టి కొద్ది కాలము మిమ్మును ఎడబాసి ఉన్నను మనస్సును బట్టి మీ దగ్గర ఉండి మిగుల ఆపేక్షతో మీ ముఖము చూడవలనని మరీ ఎక్కువగా ప్రయత్నం చేస్తిమి. కాబట్టి మేము మీ వద్దకు రావాలని యుంటిమి. పౌలను నేను పలుమార్లు రావాలనని యుంటిని గాని సాతాను మమ్మను అభ్యంతరపరచెను. ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనంద ఆనందమైనను అక్షయ కిరీటమైనను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయంన ఆయన ఎదుట మీరే కదా. నిశ్చయంగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. అపోస్తులుడైన పౌలు దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం నుండి. కాబట్టి ఇక సహింపజాలక ఏథెన్సులో మేము ఒంటిగానైనను ఉండుట మంచిది మంచిదని ఎంచి ఈ శ్రమల వలన ఎవడనూ కదిలింపబడకుండునట్లు మిమ్మను స్థిరపరచుటకును మీ విశ్వాస విషయం విషయమై మిమ్మను హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడునైన తిమోతిని పంపితిమి. మేము మీ యొద్ద ఉన్నప్పుడు మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి కదా, అలాగే జరిగినది. ఇది మీకును తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు. ఇందుచేత నేనును ఇకను సహింపజాల నహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అనియు మా ప్రయాసం వ్యర్థమైపోవునేమో అనియు మీ విశ్వాసమును తెలుసుకునే వలనని అతనిని పంపితిని. తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మల్ని ఏలాగూ చూడ నాపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మను చూడనాపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మను ప్రేమతో జ్ఞాపకము చేసుకొనుచున్నారని మీ విశ్వాసమును గూర్చియు మీ ప్రేమను గూర్చియు సంతోషకరమైన సమాచారమును మాకు తెచ్చెను. అందుచేత సహోదరులారా, ఈ ఇబ్బంది అంతట్లోనూ అన్- శ్రమ అంతట్లోనూ మీ విశ్వాసమును చూచి మీ విషయంలో ఆదరణ పొందితిమి. ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరంగా నిలిచితిరా. మిమ్మును బ్రతికినట్టే మేమును బ్రతికినట్టే మేము మీ ముఖము చూచి మీ విశ్వాసంలో ఉన్న లోపమును తీర్ తీర్చినట్లు అనుగ్రహించమని రాత్రింబగలు అత్యధికముగా దేవుని వేడుకొనుచుండగా మన దేవుని ఎదుట మిమ్మును బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు ఏలాగు చెల్లింపగలము? మన తండ్రి అయిన దేవుడు మన ప్రభు అయిన యేసును మమ్మను నిరాటంకంగా మీ యొద్దకు తీసుకొని వచ్చును గాక. మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధ విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఏలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడ- ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. అపోస్తులుడైన పౌలు దెస్సలోనికయులకు రాసిన పత్రిక మొద- దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం నుండి. మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. కాగా మీరేలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకొనిన ప్రకారంగా మీరును నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మల్ని వేడుకొని ప్రభు అయిన యేసునందు హెచ్చరించుచున్నాము. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ఈ విషయము ఈ విషయమందెవడునో అతిక్రమించి తన సహోదరుని సహోదరునికి మోసము చేయకుండవలెను. ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. కాబట్టి ఉపేక్షించువాడు మనుషుని ఉపేక్షింపడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాడు.
సహోదర సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు. మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పరచబడితిరి. అలాగుననే మాసిదోనియా యందంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుతున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరీ ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మరి నడుచుకొనుచు మీకేమీ కొదువ లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట యందును మీ చేతులతో పని చేయుట యందును ఆశ కలిగి ఉండవలననియు మిమ్మును హెచ్చరించుచున్నాను హెచ్చరించుచున్నాము. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తమును నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నది ఏమనగా, ప్రభువు రాకడ వరకును సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. అపోస్తులుడైన పౌలు దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం నుండి, సహోదరులారా, ఆ కాలములను గూర్చియు ఆ సమయమును గూర్చియు మీకు వ్రాయనక్కర్లేదు. రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమే భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి అకస్మాత్తుగా నాశనము తటస్థించును గనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కారం వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందము. నిద్రపోవు వారు రాత్రివేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, నిరీక్షణ రక్షణ నిరీక్షయను నిరీక్షణయను శిరస్త్రాణమును ధరించుకుందాము. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. మనము మేలుకొని కొనియున్నను నిద్రపోవుచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే మరి ఒకడును ఒకనినొక్కడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి క్షేమాభివృద్ధి కలగజేయుడి. సహోదరులారా మరియు సహోదరులారా, మీరు మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొంచున్నాను. మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమంగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులను బల బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతం గలవారయుండుడి. ఎవడునో కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రసవించుటకును ప్రసవించుటను నిర్లక్ష్యము చేయకుడి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ప్రతి విధమైన కీడునకును దూరంగా ఉండుడి. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మును పిలిచివాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయుము. సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయుడి. పవిత్రమైన ముద్దు పెట్టుకొని సహోదరులందరికీ వందనములు చేయుడి. సహోదరులకందరికీ ఈ పత్రిక చదివి వినిపించవలనని ప్రభు పేర మీకు ఆనబెట్టుచున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. అయితే అందరినీ ఆల్రెడీ చెప్పాను నేను, ప్రభు దినము ఆకస్మికంగా వస్తుంది. అది ఎట్లా వస్తుంది అంటున్నంటే, ప్రసవ ఇప్పుడు తల్లి ఒక ఆడామె గర్భంతో ఉన్నప్పుడు ప్రసవ వేదన ఏ విధంగా కలిగి ఉంటుందో ఆ విధంగా అన్ఎక్స్పెక్టెడ్ వస్తుంది. అప్పుడు మెలకువగా ఉండాలి, మత్తులై ఉండొద్దు అని చెప్తున్నాడు దేవుడు. అపోస్తలుడైన పౌలు ద్వారా రాయించిన గ్రంథంలో. అయితే తాగి మత్తులై ఉండొద్దు అని చెప్తున్నాడు. దేవుని గురించి ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ఉండమని చెప్తున్నాడు. కొట్లాటలకు పోవద్దు అని చెప్తున్నాడు. ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలని చెప్తున్నాడు. ఓకేనా? అదేవిధంగా వాక్యానుసారంగా నడుచుకోమని చెప్తున్నాడు. ఓకేనా? సమయం వచ్చినప్పుడు నేను తగిన పరిష్కారం అనేది ఇస్తాను. అదేవిధంగా యేసుక్రీస్తు సిలువ వేయబడి చనిపోయి తిరిగి లేపబడి దేవుని దగ్గరికి వెళ్ళాడనే విషయాన్ని మీరు గ్రహించితేనే పరలోక రాజ్యానికి అర్హులని కూడా చెప్తున్నాడు. మా బోధ కఠినమైనది కాదు, కానీ ఈ బోధ కఠినమైనది కాదు, అదేవిధంగా అపవిత్రమైనది కాదు. సువార్తను ఎంచి ఎంచి దేవుల్ని సంతోషపెట్టుటకే హృదయాలను పరీక్షించుట గురించి దేవునిని సంతోషపెట్టడానికి మేము బోధించుతున్నామని చెప్పేసి అపోస్తులుడైన పౌలు చెప్తున్నాడు. ఓకేనా? అదేవిధంగా దేవుని గురించి అంట మీ అందు విశేషంగా ప్రాణములను కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అని కూడా చెప్పడం జరిగింది. ఓకేనా? ఇంకోటి, మీలో ప్రతి వాడు దేవుని ఎరగక అన్యజనుల వలె కాలాభిషయాల కాలాభిషయమందు అంటే కాలాన్ని వెళ్ళబుచ్చేసి బ్రతుకుతున్నారు. అట్లా ఉండొద్దు, దేవుని చిత్తానుసారంగా బ్రతకాలని చెప్పేసి అపోస్తులు అపోస్తులుడైన పౌలు రాయించడం జరిగింది. ఓకేనా? అందరినీ మనం ఎల్లప్పుడూ దేవుని దగ్గర ఉండాలి. ఓకేనా? ఇక్కడ శ్రమ అనుభవించాలి, విశ్వాసాన్ని చూపాలి, విశ్వాసానికి లోబడి ఉండాలి. రాత్రింబగలు అత్యధికంగా దేవుని వేడుకోవాలి, దేవుని దేవునిలో ఆనందించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అదేవిధంగా ఓకే అండి, కొట్లాడుతున్నప్పుడు కొట్లాటలకు వెళ్ళొద్దు, వాటికి దూరంగా ఉండండి అని కూడా చెప్తున్నాడు. ఓకేనా? ఎప్పుడు ధైర్యంగా ఉండండి, అధైర్య పడకండి. ఓకేనా? అది అక్రమం చేసే వాళ్ళకు బుద్ధి చెప్పమంటుండు, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచమంటుండు, బలహీనులను ఊతనీయుడి అని చెప్తున్నాడు. ఓకేనా? దీర్ఘశాంతం గలవారై ఉండాలి అని చెప్తున్నాడు. ఒకరికొకరు వందనములు చేసుకోమని చెప్తున్నాడు. ఓకేనా? ఇంతసేపు ఓపికగా విన్నందుకు మీ అందరికీ Thanks అండి. అయితే ఇంకోటి ఏంటంటే పరిశుద్ధులగుటకు అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండాలి అని చెప్పేసి చెప్తున్నాడు. అది దేవుని చిత్తం అంట. ఓకేనా? దేవుని దేవుని చిత్తము. ఒకవేళ దేవుని ఎరగక అన్ని జనుల వలె కాలాన్ని గడిపేసి పరిశుద్ధత యందును ఘనత యందును తన ఘటమును ఎట్లు కాపాడవాలని ఎరిగి ఉండాలి అని అనుకుంటే అది ఎవరు ఏం చేయలేరు. అది దేవుని చిత్తం అని చెప్తున్నాడు. ఓకేనా? పరిశుద్ధత యందును ఘనత యందును తన ఘట్టమును ఎట్లు కాపాడుకునే వలనని అది దేవుడు అనుకుంటున్నాడంట. ఓకేనా? సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి, ఒకరి తప్పును ఒకరిని క్షమించుకోండి అని చెప్పి చెప్తున్నాడు. ఓకేనా? Thank you అండి. Thank you. God bless you all. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని తెలుసుకోండి. ప్రవక్తల ద్వారా దేవుడు చాలామంది తోటి బైబిల్ను రాయించడం జరిగింది, పరిశుద్ధ గ్రంథాన్ని రాయించడం జరిగింది. ఇది నిజమని ఎరిగి విశ్వసించి యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తమే చనిపోయి సిలువ వేయబడి చనిపోయి తిరిగి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి దేవుని దగ్గరికి ఏ విధంగా అలాగే దేవుడు తీసుకున్నాడో ఇది నమ్మితే ఆయనను బట్టి ఆజ్ఞలను ఫాలో అయ్యి, ఓకేనా, ఇప్పుడు ఆయన జారత్వము ఇవన్నీ ఏమేం చెప్పిండో వాటన్నింటినీ విడిచిపెట్టి సహోదర ప్రేమ కలిగి ప్రతి విషయంలో ప్రేమ కలిగి ఉండి ఆయనకు ఇష్టానుసారంగా బ్రతికితే పరలోక రాజ్యం అనేది ఉంటుంది. అదేవిధంగా బాప్తిస్మం అనే వరం తీసుకోవాలి. బాప్తిస్మం అనే వరం తీసుకున్న తర్వాత పరిశుద్ధంగా జీవించాలి. ఆ విధంగా ఉండి మన కుటుంబీకులను రక్షించుకొని, అదేవిధంగా మన చుట్టుపక్కల వారిని, మన బంధువులను, ఇంకా ఎంతమందిని లేక అక్కడికి ఎంతమంది వస్తే అంతమందిని రక్షిస్తే పరలోక రాజ్యంలో స్థానం అనేది ఉంటుంది. అదేవిధంగా దేవుడు మనకు కావాల్సిన ఫలాన్ని ఇవ్వడం జరుగుతుంది. భూమి మీద నువ్వు నా కార్యం చేసావు కాబట్టి నేను నీ గురించి ఇస్తా అని చెప్పేసి దేవుడు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అది గృహ గుర్తించుకోండి, గ్రహించండి. ఇది నిజము. ఇది వినకపోతే అది మీ ఇష్టం. ఇంకా ఎందుకంటున్నంటే విని నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష. ఓకేనా? ఆత్మ జీవింపజేయుచున్నది. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడవ వచనం, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఓకేనా? అదేవిధంగా ఆత్మానుసారంగా బ్రతికిన వానికి పరలోకం ఉంటుంది, శరీరానుసారంగా బ్రతికిన వానికి నరకం అనేది ఉంటుంది. ఇది వాస్తవం. ఓకేనా? పాపం పరమార్థం మరణం, మరణం నిత్యాగ్నికి నరక నిత్యాగ్నికి వెళ్ళిపోతుంది, నరకానికి. అదే జీవం అంటే అంటే దేవుని మాటనే జీవము. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనే మన మధ్యకు కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి వచ్చిండు. సో ఇది గ్రహించకపోతే మీరు ఇప్పుడు గ్రహిస్తేనే బాగుంటుందని ఆశపడుతున్నాను. Okay, thank you, God bless you all. దీంట్లో కొన్ని మాటలు స్పష్టంగా ఉన్నాయి కానీ నేను స్పష్టంగా చదవలేదు, దయచేసి క్షమించండి. ఒకవేళ చదువు స్పష్టంగా చదవకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ చదువుతాను. మీరు కూడా బైబిల్లో ఉన్న ప్రతి విషయాన్ని శూన్యంగా పరిశీలించి దీవరాత్రులు దాన్ని ధ్యానించబడు ధన్యుడని చెప్పాడు దేవుడు. దాన్ని చదవడం వేరు, ధ్యానించడం వేరు. ధ్యానించి దేవునికి ఇష్టానుసారంగా నడుచుకోవాలని ఆశపడుతున్నాను. Thank you, God bless you all. ఓకేనా? Happy Sunday.